Winter వచ్చిందంటే first sweaters and head caps అనేది మస్ట్ అండ్ షుడ్గా తీసుకుంటూ ఉంటాం కదా. ఈరోజు వచ్చి మా పిల్లలకి తీసుకోవడానికి అయితే వచ్చాము. మా లాస్ట్ ఇయర్వి కొంచెం సైజ్ అనేవి చిన్నవి అయిపోయాయి. సో మేము ఎప్పుడు తీసుకునే నా చిన్నప్పటి నుంచి షాప్స్ వింటర్ వచ్చిందంటే చాలు సంత చదువు ఆ దగ్గర ఇక్కడ ఇట్లా పెట్టేస్తూ ఉంటారు కదా, సో రోడ్ సైడ్. సో అవైతే మేము వెళ్ళాము. ఇక్కడ మా నిక్కీగాడి సైజు అండ్ మా చిన్నోడి సైజు కోసం తీసుకున్నాము. ఇక్కడ మా చిన్నోడు అయితే ఫుల్ క్రాంకీగా ఉన్నాడు, అందుకే ఫాస్ట్గా తీసేసుకుందామని చెప్పి సెలెక్ట్ చేసేస్తున్నాం. అలాగే నేను కూడా ఒక స్వెటర్ అనేది తీసుకున్నాను. సో ఈ హెడ్ క్యాప్స్తో మా చిన్నోడు ఫుల్గా ఆడేస్తున్నాడు అనమాట. నా సైజ్ అయితే దొరికేసింది, నాకైతే చాలా బాగా అనిపించింది. మా చిన్నోడు చూడండి, మా నిక్కీగాడు. అండ్ హెడ్ క్యాప్స్ కూడా తీసుకున్నాము. అండ్ ఎలాగో మేము నెక్స్ట్ మంత్ టూర్ వెళ్తున్నాం, దానికోసమని ఇప్పుడే తీసేసుకున్నాం. ప్రైస్ ఎందుకో చాలా ఎక్కువ చెప్తున్నారు, బట్ బార్గింగ్ చేయగా చేయగా మాకు ఈ ఫోర్ థౌజండ్ రూపీస్కి వచ్చింది. నా హెడ్ క్యాప్, స్వెటర్, మా పిల్లల స్వెటర్స్ అంతే ఈ ఫోర్ కలిపి థౌజండ్ రూపీస్ అనమాట. చాలా బార్గింగ్ చేసాము, బట్ అస్సలు తగ్గించలేదు దానికన్నా. అండ్ ఎక్కువ పెట్టామా తక్కువ పెట్టామా మీరే కామెంట్ చేయండి. See you next video, bye.